చికెన్ నెక్ కారిడార్ను కట్ చేస్తామంటూ, సెవెన్ సిస్టర్స్ను ఆక్రమిస్తామంటూ, యుద్ధానికి కూడా సిద్ధమని బిల్డప్స్ ఇచ్చిన బంగ్లాదేశ్. ఇప్పుడు అదే బంగ్లాదేశ్ భారత్ మా అత్యంత కీలక భాగస్వామి అంటూ నాలుక మడిచింది. ప్రశ్న ఒకటే, ఇంతలోనే ఈ భారీ మార్పు ఎందుకొచ్చింది? ఈ యూటర్న్ వెనుక ఉన్న అసలైన శక్తి ఎవరు? సమాధానం ఒకటే. వివాదం ఎలా మొదలైంది? భారత్ బంగ్లాదేశ్ మధ్య ఇటీవల నెలకొన్న దౌత్య ఉద్రిక్తతల వేళ ఢాకా నుంచి భారత్ వ్యతిరేక వ్యాఖ్యలు తీవ్రంగా వినిపించాయి. చికెన్ నెక్ కారిడోర్ అంటే పశ్చిమ బెంగాల్లోని సిలిగురి మార్గం భారత సెవెన్ సిస్టర్స్ రాష్ట్రాలకు ప్రాణనాళం లాంటిది. ఈ ప్రాంతంపై వ్యాఖ్యలు చేయడం అంటే నేరుగా భారత భౌగోళిక సమగ్రతను ఛాలెంజ్ చేయడమే. భారత వ్యూహ నిపుణులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. రష్యా ఎంట్రీ గేమ్ చేంజర్. ఇదే సమయంలో పాకిస్తాన్, చైనా, కొన్ని పాశ్చాత్య దేశాలు ఈ వివాదాన్ని తెర వెనుక నుంచి ప్రొవోక్ చేసినట్లు. ఈ ఉద్రిక్తతల మధ్యలోనే ఢాకాలోని రష్యా రాయబారి అలెగ్జాండర్ గ్రిగోరియవిచ్ మీడియా ముందుకు వచ్చారు. ఆయన మాటలు చాలా సాఫ్ట్ గా కనిపించినా వెనుకర్థం మాత్రం చాలా స్ట్రాంగ్. భారత్తో ఉన్న ఉద్రిక్తతలను బంగ్లాదేశ్ వెంటనే తగ్గించుకోవడం మంచిది. ఇది కేవలం రెండు దేశాలకు కాదు, మొత్తం దక్షిణాసియాకు కీలకం. ఇక్కడే ఆయన nineteen seventy one బంగ్లాదేశ్ విముక్తి యుద్ధాన్ని గుర్తు చేశారు. నైన్టీన్ సెవెంటీ వన్ యుద్ధం రష్యా చెప్పిన అసలు మెసేజ్. అందుకే నిన్నటి వరకు చికెన్ నెక్ కట్ చేస్తామన్న బంగ్లాదేశ్ ఈరోజు భారత్తో బలమైన బంధం కావాలి అంటోంది. ఈ వివాదం ఇక్కడితో పూర్తిగా ముగిసిందా, లేదా ఇది కేవలం తాత్కాలిక యూటర్న్ నా?